హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Durga locks and gardens. ఈరోజు మన ఛానల్లో ఏం చూపిస్తున్నానంటే చికెన్ కర్రీ అండి. చికెన్ కర్రీ ఎంతో బాగుంటుంది. అది నేను చెప్పిన విధంగా చేసుకోండి, చూడండి రండి. అదిగండి 2 స్పూన్లు కారం, కేజీ చికెన్ అండి అది. 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక అర స్పూను పసుపు, 1 స్పూను ఉప్పు, ఒక కప్పు పెరుగు, ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని కలిపి పెట్టుకోవాలి. పక్కనే పెట్టుకుని పొయ్యి మీద ప్యాన్ పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని 2 లాంగ్ మొగ్గలు, 2 లాలిక్కాయలు, బిర్యానీ ఆకు ఒకటి, 2 అనాస పువ్వులు వేసుకుని వేయించుకున్న తర్వాత 4 ఉల్లిపాయలు ముక్కలు కోసి పెట్టుకున్నాను, పెద్ద ఉల్లిపాయలు అండి, అవి వేసుకోవాలి. వేసుకుని వేగించుకోవాలి. తర్వాత ఒక 6 పచ్చిమిరపకాయలు అవి కూడా ముక్కలు చేసి వేసుకోవాలి. వేసుకుని అలాగే వేయించుకోవాలి. చూడండి వేగిపోయినాయి కదా. అలా వేగిపోయిన తర్వాత 2 టమాటాలు ముక్కలు కోసి పెట్టుకున్నాను, అవి కూడా వేసి మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలండి. చూడండి మగ్గిపోయినాయి కదా, అలా కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా మగ్గాలి, ఇంకా కలుపుతున్నాను చూడండి మగ్గిపోతున్నాయి. ఆ మగ్గుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెను అరగంట అయిపోయింది కదా, వేసుకోవాలి. ఇలా కలిపి పెట్టుకుంటే అండి చికెను కూర చాలా టేస్టీగా ఉంటుంది. అంటే ఇదే ఒక పద్ధతిలో అండి, మామూలుగా వండుకుంటాం కదా అదో పద్ధతిలో. 2 కరివేపాకు దూసుకుని వేసుకోవాలి. వేసి మగ్గించుకోవాలి. చికెన్ బాగా మగ్గాలండి, లేకపోతే నీసు వాసన వస్తుంది. మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి ఎలా మగ్గిందో, అలా ఆయిల్ తేరిలా మగ్గాలి. అదిగండి జీలకర్ర ధనియాల పొడి వేసాను, కొద్ది కొత్తిమీర వేసాను, అవి కూడా వేసి మగ్గించుకోవాలి. అలా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి కలుపుకుంటే ముక్కలకి అంతా పడుతుంది. ఆయిల్ ఒక గ్యాస్న్నర వాటర్ వేసుకోవాలండి. చికెన్ ఉడకాలి కదా, ఓ చిన్న గ్యాస్తో గ్యాస్న్నర వాటర్ వేసుకోవాలి. అది మనం కలిపెట్టుకున్న గిన్నె ఆ కడిగి అలాగే వేసుకోవాలి. చికెను తక్కువ వాటర్ వేసుకుంటే ఉడకదండి సరిగా, మనం సరిపడినంత వాటర్ వేసుకోవాలి. చూడండి అలాగే దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి.
2 స్పూన్లు గరం మసాలా అండి ఇది. చికెన్ ఎక్కువ కదా, తక్కువ అయితే ఒక స్పూన్ సరిపోతుంది. చూడండి అలా దగ్గర పడుతుంది కదా. నీళ్ళన్నీ ఇంకిపోయేలాగా మగ్గించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసి దించేసుకోవాలి. సర్వింగ్ బౌల్లో తీసుకోవాలండి. అది తీసేస్తున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, బాయ్ అండి.